రైల్వేకి సర్వీస్ భవన తక్కువ సర్వీస్ రేపు పదివారం పైలెట్స్ కాదు ప్రైలస్కూ అదే పబ్లిక్ సెక్టార్ కాదు ప్రజా సొంత విమానా ప్రైవేటు అతని మొత్తం ఉన్నటువంటి ఇండియన్ ఎయిర్లైన్స్ కూడా ప్రైవేట్ నుంచి చేశారు అదే పబ్లిక్ సెక్టార్స్తే వాళ్ళు ఆపలు కాపాడతారు

వాతావరణ ఇవ్వాలి రెండవది ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు తీసేయాలని ఈ రెండు ప్రయత్నాలు బీజేపీ ఉన్నాయి దీని బలి ఉద్దేశపూర్వకంగా ఇండిగో సంస్థ ఎంకరేజ్ చేసి సంగతి సంక్షోగం గురించి ఇప్పుడు ఇంటిగో మేనేజ్మెంట్ ఎవరో విక్రమం తీసేస్తా ఉంటారు తీసేదిన్నారు